ప్రధాని modi ఏం చేసినా అందులో ప్రచార కోణం దాగి ఉంటుందనే విషయం అందరికీ తెలుసు. modi బయటకు వచ్చారంటే చాలు ఆయన ప్రతి కదలిక కెమెరాకు ఫేవర్గా ఉంటుంది. ఒక్కో సమయంలో ఆయన కెమెరాలకు అడ్డొచ్చే వారిని లాగి అవతల పారేయడం కూడా అదే కెమెరాలో రికార్డైన సందర్భాలు ఉన్నాయి. మొత్తంగా కెమెరాలకు పోజులివ్వడంలో, ఆ పోజుల్ని ప్రచారానికి వాడుకోవడంలో modiని మించిన వారెవ్వరూ భారత్లో లేరని అంటూ ఉంటారు. గురువారం ఎన్నికల ప్రచారాన్ని ముగించుకున్న modi అదే రోజు సాయంత్రం కన్యాకుమారికి చేరుకున్నారు. అక్కడి వివేకానంద రాక్ మెమోరియల్ వద్ద ధ్యానంలో మునిగిపోయారు. 48 గంటల పాటు modi ధ్యానంలో ఉంటారని సమాచారం. అయితే modi ధ్యానం మొదలుపెట్టినట్టుగా వచ్చిన ఫోటోలు, వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాను షేక్ చేస్తున్నాయి. మోదీ మార్కు ధ్యానం ఎలా ఉంటుందో తెలుసుకున్న నెటిజన్లు సోషల్ మీడియాలో ఓ రేంజ్లో ట్రోలింగ్ మొదలుపెట్టారు. ధ్యానం చేసేటప్పుడు ఇలా కెమెరాలతో రికార్డ్ చేయాలని తెలియక ఇంట్లో మామూలుగా చేస్తున్నాం భయ్యా, ఇన్ని రోజులు మనం చేసింది వృధా అన్నమాట అంటూ కొందరు నెటిజన్లు modiని ఆటాడేసుకుంటున్నారు. వివేకానంద రాక్ మెమోరియల్లో సాధారణంగా కెమెరాలకు అనుమతి ఉండదని, కానీ మన ప్రధాని ఎంటర్ అయ్యాక 360 డిగ్రీస్ వీడియో రికార్డింగ్ మొదలైందని సెటైర్లు పేలుస్తున్నారు నెటిజన్లు. ఎన్నికల ప్రచారం అనంతరం modiకి ఆధ్యాత్మిక యాత్రలు చేయడం అలవాటు. 2014లో ఎన్నికల ప్రచారం పూర్తయ్యాక మహారాష్ట్రలోని ఛత్రపతి శివాజీ మహారాజ్కు సంబంధించిన ప్రతాప్గఢ్కు వెళ్లారు modi. 2019లో ఎన్నికల ప్రచారం ముగిసిన వెంటనే కేదార్నాథ్ సందర్శించారు. ఈసారి కన్యాకుమారిని ఎంచుకున్నారు. ఆయన ఉద్దేశ్యం ఏదైనా యాత్రల పరమార్థం మాత్రం ప్రచారమేనని అంటున్నారు. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియోలు కూడా ఇదే విషయాన్ని రుజువు చేస్తున్నాయి.